Hi friends, welcome to full time trader. ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే చూసేద్దాం. ముందుగా చూడండి, నిఫ్టీ ఫిఫ్టీ చార్ట్ స్కాల్పింగ్ మెథడ్లో త్రీ మినిట్ టైం ఫ్రేమ్. మనం ఎక్కువ యూజ్ చేసేది three minute and one minute అండి. నేను యూట్యూబ్లో మాత్రం ఓన్లీ త్రీ మినిట్ మాత్రమే చెప్తున్నాను మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ గురించి. వన్ మినిట్ స్ట్రాటజీ కావాలి అనుకున్న వాళ్ళు and indicator details and course details కావాలనుకున్న వాళ్ళు లెఫ్ట్లో అయితే మన నెంబర్ అయితే ఉందండి. లెఫ్ట్లో కింద సైడ్ చూడండి, ఇక్కడ ఈ ఏరియాలో కింద అయితే మన నెంబర్ అయితే ఉంది. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, నేనైతే మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో ఈరోజు చూడండి, మార్కెట్ అనేది నిన్న క్లోజ్ ఇక్కడ అయింది. ఈరోజు మార్కెట్ స్లైడ్ గ్యాప్ అప్ అయితే ఓపెన్ అయింది. స్లైడ్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. మనము గ్యాప్ అప్ ఓపెన్ అయితే కొంచెం సైలెంట్గా ఉంటాం అనమాట. ఎందుకంటే అయితే ఇండికేటర్ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే క్యాండిల్స్ అన్న దగ్గరికి రావాలి, అంటే ఓకేనా, మీటప్ జరగాలి. సో ఇక్కడ మీటప్ జరిగింది, బట్ మనకి న్యూట్రల్ క్యాండిల్ అయితే పడింది. తర్వాత చూడండి, మనకి ఒక బేరిష్ క్యాండిల్ అయితే కన్ఫామ్గా పడింది, బట్ మనకి రిజెక్షన్ అయితే ఉంది. సో వెయిట్ చేస్తాం ఇంకా ఇంకొక రెడ్ కలర్ క్యాండిల్ కోసం. సో ఇక్కడ చూడండి, స్ట్రాంగ్ క్యాండిల్, మనకి ఒక స్ట్రాంగ్ క్యాండిల్ అయితే వచ్చింది. ఇక్కడ లో బ్రేక్ అయింది. ఇక్కడ అనేది ఎంట్రీ తీసుకుంటాం, దీనిపైన ఎస్ఎల్ పెట్టుకుంటాం. ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ మనకి సైడ్ వేస్ నడిచింది మార్కెట్, అక్కడక్కడ ఉంది. మళ్ళీ మూమెంటం స్టార్ట్ అయింది. చూడండి, సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ ఈజీగా హండ్రెడ్ పాయింట్స్ ట్రేడ్ అయితే మనము ఈజీగా తీసుకోవచ్చండి. క్యాండిల్ టు క్యాండిల్ రీడ్ చేసుకుంటే వెళ్తే మనమైతే హండ్రెడ్ పాయింట్స్ అయితే నిఫ్టీలో ప్రీమియంలో చెప్తున్నాను, ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ ఎంట్రీ, ఇక్కడ ఎస్ఎల్ ప్లేస్ చేసుకుంటాం. ఓకేనా? ఈజీగా చూడండి, మూమెంటం అప్ సైడ్ జరిగింది. మళ్ళీ ఏమైంది, మళ్ళీ కొంచెం రిట్రేస్మెంట్ జరిగి మళ్ళీ ఇక్కడ ఇండికేటర్ టచ్ అయింది. సో ఇక్కడ లో బ్రేక్ అయినా, ఇక్కడ లో బ్రేక్ అయింది. సో ఇక్కడ మళ్ళీ అగైన్ ఒక స్కాల్పింగ్ ట్రేడ్ ఎక్కడ వరకు, ఈ ఈ లో వరకు, ఈ లో వరకు మనము తీసుకోవచ్చు. సో ఇక్కడ మళ్ళీ ఏమైంది, మార్కెట్ అనేది అప్ ట్రెండ్ చేంజ్ అయింది, బట్ ఇక్కడ హై హై అనేది బ్రేక్ అవ్వలేదు. మళ్ళీ హై బ్రేక్ అవ్వలేదు, న్యూట్రల్ క్యాండిల్స్ పడు పడుతున్నాయి. మళ్ళీ చూడండి, ఇక్కడ ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ అయితే వచ్చింది. ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం. అగైన్ ఒక నైన్ మినిట్స్ సైడ్ వేస్ అక్కడక్కడ ఉంది. ఉంటా ఉంటా మూమెంటం చూడండి ఎలా వచ్చిందో. మన ఇండికేటర్లో మూమెంటం రాకముందే ఈజీగా మనకి ఎంట్రీస్ అనేది కనిపిస్తాయండి. ఎంట్రీస్ ఇప్పుడు చూడండి, యాక్చువల్లీ ఇక్కడ ఉంది ఎంట్రీ, బట్ హై బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, సో నో ఎంట్రీ. ఇక్కడ మళ్ళీ ఏమైంది, one two three four four candles మనకి న్యూట్రల్లోనే వచ్చాయి. ఎందుకు బేరీ ఇక్కడ బేరీ సిగ్నల్ రాలేదు? ఎందుకు రాలేదు? మార్కెట్ ఇక్కడ నుంచి పడింది, మార్కెట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ట్వంటీ థర్టీ పాయింట్స్ అయితే పడింది, బట్ మనకెందుకు బేరీ సిగ్నల్ ఇవ్వలేదు? సో మార్కెట్ అనేది చేంజ్ ఓవర్ అవుతుంది అని చెప్పి మనం ఇచ్చిన కోడింగ్లో డెల్టా ఆ వాల్యూస్ ఉంటాయి కదా, ఆ వాల్యూస్ బట్టే మన ఇండికేటర్ అనేది రన్ అవుతుంది. డెల్టా వాల్యూ, గామా వాల్యూ ఇవన్నీ చేంజ్ ఓవర్ అవుతూ ఉంటాయి కదా, చేంజింగ్ ఓఐ అవి సేమ్ ఆ ఓఐ డేటా కలెక్ట్ చేసుకొని మన ఇండికేటర్ అనేది ఎక్కడ బ్లాస్ట్ అవుతుంది ప్రీ ముందుగానే ఇన్ I mean ముందుగానే వచ్చే మంచి మూమెంట్ మంచి మూమెంటం ఎలా బ్లాస్ట్ అవుతుంది అనేది మనకి ముందుగానే చెప్తుందండి మన కింగ్ బార్ ఇండికేటర్. సో ఇక్కడ హై అనేది ఇక్కడ బ్రేక్ అయిన వెంటనే ఇక్కడ తీసుకుంటాం. చిన్న చాలా చిన్న ఎస్ఎల్ ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే ఈ స్వింగ్లో అన్న పెట్టుకోవచ్చు. చాలా చిన్న చిన్న ఎస్ఎల్తోనే మనకి మూమెంటం అన్ఎక్స్పెక్టెడ్ మూవ్ జరిగింది. ఇక్కడ నేనైతే ఇక్కడ సింగిల్ ట్రేడ్లో సిక్స్టీ పాయింట్స్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మూమెంటం జరిగింది ఫాస్ట్గా, మళ్ళీ ఇక్కడ కొంచెంసేపు ఆల్ట్ అయింది మార్కెట్, ఈ ప్లేస్లో ఆల్ట్ అయింది రన్ రన్నింగ్ క్యాండిల్లో. నేనేమనుకున్నా అంటే ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి రివర్స్ అయిపోతుందేమో అని చెప్పి వెయిట్ చేశాను. బట్ మార్కెట్ అనేది అప్ సైడ్కి వెళ్ళింది, అప్ సైడ్కి వెళ్ళింది. సో నేను మిస్ అయ్యాను. ఇక్కడైతే సింగిల్ ట్రేడ్లో సిక్స్టీ పాయింట్స్ అయితే క్యాప్చర్ చేశాను. మనం ఇక్కడ కూడా చూడండి, ఈ ఇక్కడ కూడా సిక్స్టీ పాయింట్స్ అయితే తీసుకున్నాను. బట్ హండ్రెడ్ పాయింట్స్ అయితే వెళ్ళింది. నేనైతే థర్టీ థర్టీ తీసుకున్నాను. ఇక్కడ ఒక సింగిల్ ట్రేడ్లో థర్టీ తీసుకున్నాను. ఇక్కడ రెండు సార్లుగా థర్టీ థర్టీ సిక్స్టీ పాయింట్స్ అయితే తీసుకున్నాను. నిఫ్టీ అయితే నేను డే క్లోజ్ చేశానండి. ఇంకా సెన్సి సెన్సెక్స్కి అయితే వెళ్ళాను. సెన్సెక్స్లో కూడా ఆప్షన్ సెల్లింగ్ అయితే చేశాను. ఓవరాల్గా టూ హండ్రెడ్ ఫిఫ్టీ పాయింట్స్ అయితే నేను తీసుకున్నాను ఆప్షన్ సెల్లింగ్లో. సో ఓకే, మళ్ళీ మార్కెట్ చూడండి, మార్కెట్ అనేది ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఉంది. తర్వాత చూడండి, తర్వాత బేరిష్ ఎంట్రీ ఉంది, లో అనేది బ్రేక్ కాలేదు. వన్ టూ క్యాండిల్స్ వెయిట్ చేసాం, లో బ్రేక్ అవ్వలేదు. సో లో బ్రేక్ అయినా కూడా ఎస్ఎల్ ఇక్కడ ఉంది కాబట్టి మనం రిట్రేస్మెంట్ కోసం చూస్తాం. ఇలా పైకి వెళ్ళి ఇండికేటర్ టచ్ అయ్యి ఇక్కడ ఒక రెడ్ కలర్ క్యాండిల్ రావాలి. సో ఇక్కడ మనకి నో బేరిష్ ఎంట్రీ, ఇక్కడ బుల్లిష్గా కన్వర్ట్ అయింది. సో ఇక్కడ హై బ్రేక్ అవ్వగానే మళ్ళీ ఒక చిన్న స్కాల్పింగ్ ఎంట్రీ తీసుకుంటాం, అగైన్ ఒక ట్వంటీ థర్టీ పాయింట్స్. నేనైతే ఈ ఈ క్యాండిల్లోనే నేను ట్రేడ్ అనేది స్టాప్ చేసేసాను. నేను మీకు చెప్తున్నాను మీకు ఎంట్రీస్ ఎక్కడెక్కడ వచ్చాయి అనేది మీకు ఎంట్రీస్ కోసం చెప్తున్నాను, ఓకేనా. సో ఇక్కడ ఒక స్కాల్పింగ్ ట్వంటీ థర్టీ పాయింట్స్ అయితే తీసుకోవచ్చండి. ఎన్ని పాయింట్స్ మూమెంటం జరిగింది చూడండి. ఇక్కడ ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిటీ ఫైవ్ అంటే ఈజీగా అరౌండ్ ఫార్టీ పాయింట్స్ తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇక్కడ చూడండి, మనకి బేరిష్ కన్ఫర్మేషన్ అయింది, బట్లో బ్రేక్ అవ్వలేదు, లో బ్రేక్ అవ్వలేదు. దట్టు ఇక్కడ ఎస్ఎల్ స్టాప్ లాస్ పెద్దది, ఇక్కడ స్టాప్ లాస్ చిన్నది. చూడండి ఇక్కడ హై బ్రేక్ అయింది. రిట్రేస్మెంట్లో తీసుకున్నా కూడా మనకి ఎన్ని ఓవరాల్గా థర్టీ పాయింట్స్, ఇక్కడ దగ్గర దగ్గర ఫార్టీ పాయింట్స్ మనం ఎస్ఎల్ ఇవ్వాల్సి వస్తుంది. సో అందులో మనకి ఇక్కడ లో అనేది బ్రేక్ చేయలేదు, ఓకేనా, లో అనేది బ్రేక్ చేయలేదు. అందులో ఇక్కడ మనకి ఏం జరిగింది, సైడ్ వే సైడ్ వే ఉంటూ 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 ఇక్కడ మనం తీసుకునేకి ఒక చిన్న ఇక్కడ ఒక చిన్న బాక్స్ అయితే మనకు వచ్చింది చూడండి. ఇలాగా ఇదంతా side way zone, side way zone కదా. సైడ్ వే జోన్లో బ్రేక్అవుట్ ఇచ్చింది. సో మన ఇండికేటర్ ప్లస్ ఈ బాక్స్ బ్రేక్అవుట్ రెండు ఒకేసారి జరిగింది కాబట్టి ఎస్ఎల్ పెద్దదున్న రిస్క్ చేయొచ్చు. అదే మూమెంట్ పైకి కిందికి పైకి కిందికి ఆడతా ఇంత పెద్ద క్యాండిల్ వచ్చింది అనుకోండి, మనం ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ రావాలి, హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఎక్కడ వరకు, ఇక్కడ వరకు రావాలి. Fifty percent candle fifty percent ఖచ్చితంగా రావాలి. ఈ ఈ లైన్ టచ్ అయిన వెంటనే మనం పొజిషన్ అనేది బిల్డప్ చేస్తాం. సో ఇక్కడ ఇది సైడ్ వే ఉంది కాబట్టి ఉంటా ఉంటా మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ చిన్న స్కాల్ప్ అయితే తీసుకోవచ్చు మన సబ్జెక్ట్ ప్రకారం. సో నార్మల్గా ఇలాంటి క్యాండిల్లో ఫిఫ్టీ పర్సెంట్ మనం ఖచ్చితంగా రిట్రేస్మెంట్ కోసం చూడాలి. సో ఓకేనా, ఓకే. ఇక్కడ చూడండి, ఇక్కడ అగైన్ మనకి మనకి బుల్లిష్ క్యాండిల్ అయితే వచ్చింది. మనకి బుల్లిష్ క్యాండిల్ వచ్చింది, హై బ్రేక్ అయింది, ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ తీసుకున్నా కూడా మనకి ఎస్ఎల్ అయితే హిట్ అయింది. ఈ క్యాండిల్లో ఎస్ఎల్ హిట్ అయింది. ఓకేనా, ఇప్పుడు ఈ ఇది వన్ ఫిఫ్టీ దగ్గర, ఓకేనా, one fifty time S L hit అయింది. తర్వాత కూడా చూడండి, ఇక్కడ బేరిష్ అదే బుల్లిష్ కన్ఫర్మ్ అయింది, హై బ్రేక్ అవ్వలేదు. మళ్ళీ బేరిష్ కన్ఫర్మ్ ఇచ్చింది, బేరిష్ కన్ఫర్మ్ ఇచ్చింది. సో ఇక్కడ మనం పొజిషన్ బిల్డ్ చేసుకున్నా కూడా మనకి ఈజీగా చూడండి మూమెంటం అనేది చాలా ఫాస్ట్ మూమెంటం జరిగింది ఇక్కడ నుంచి ఇక్కడికి. చూడండి టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే మన మనకి ఇండికేటర్ ఫుల్ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని చేసుకున్నా కూడా ఒక చిన్న ఎస్ఎల్, జస్ట్ చిన్న ఎస్ఎల్ మాత్రమే హిట్ అయింది. మనకి మంచి మంచి ట్రేడ్స్, ఇక్కడ ఒక ట్రేడ్, ఇక్కడ ఒక ట్రేడ్, ఇక్కడ ఒక ట్రేడ్, మూడు ట్రేడ్లో ఇక్కడ చిన్న ఎస్ఎల్ అయితే హిట్ అయింది. ఓకేనా. సో మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అనేది అక్యూరేసీ నైంటీ పర్సెంట్ ఉంటుందండి. చెప్తున్నాను, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే నైంటీ పర్సెంట్ పక్కాగా రాయిస్తాను నేను. ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ అండ్ సెన్సెక్స్ కూడా చూపిస్తాను, ఎందుకంటే సెక్సె సెన్సెక్స్ చాలా వరకు చేయరు. ఓకే, నేను చూపిస్తాను. ఓకేనా. చూడండి, బ్యాంక్ నిఫ్టీ అనేది మనకి ఓవరాల్గా నిన్న మధ్యాహ్నం నుంచి ఒంటి గంట నుంచి బేరిష్గానే నడుస్తుంది. ఈరోజు మనకి క్యాండిల్ బేరిష్గానే కన్ఫామ్ అయింది. మనకి లో అనేది బ్రేక్ అవ్వలేదు, లో అనేది బ్రేక్ అవ్వలేదు. మనం ఫస్ట్ టూ క్యాండిల్స్లో బ్రేక్ అవ్వాలి, లేదంటే ఈ క్యాండిల్ మనం అవాయిడ్ చేస్తాం. ఓకేనా. మళ్ళీ ఇంకో ఇంకో రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది, ఇక్కడ లో బ్రేక్ చేసింది, దీనిపైన ఎస్ఎల్ పెట్టుకుంటాం. సింపుల్గా, సింపుల్ చూడండి, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ ఎస్ఎల్ ప్లేస్ చేసుకుంటాం. సింపుల్. ఎందుకంటే ఇక్కడ లో బ్రేక్ చేయలేదు, ఇక్కడ లో వన్ టూ క్యాండిల్స్ చూసాం, లో బ్రేక్ చేయలేదు. సో ఇది డమ్మీ క్యాండిల్, మనకి మన దృష్టిలో డమ్మీ క్యాండిల్. సో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ ఎస్ఎల్ ప్లేస్ చేసుకుంటాం. చూడండి మార్కెట్ మూమెంటం చూడండి ఎలా పడిందో. మార్కెట్ చాలా సింపుల్గా పడుతుందండి. మన ఇండికేటర్ అనేది చాలా సింపుల్గా మనకి ఇండికేటర్ ఇండక్షన్ అయితే చూపిస్తుంది. సింగిల్ ట్రేడ్ తీసుకోవచ్చు, క్యాండిల్ టు క్యాండిల్ తీసుకుంటూ. ఇప్పుడు చూడండి, నిన్న నుంచి మనకి మంచి ఫాల్గానే ఉంది, కంటిన్యూషన్ ఉంది. ఫస్ట్ క్యాండిల్ ఎలా క్లోజ్ అవుతుంది అనేది చూస్తాం, ఫస్ట్ ఫైవ్ మినిట్స్ చూస్తాం. తర్వాత మనం ఎంట్రీ ప్యాటర్న్, ఎస్ఎల్ ప్యాటర్న్ చూస్తాం. ఎందుకంటే ఎస్ఎల్ లేకుండా మనం ఎంట్రీస్ అనేది తీసుకోకూడదు, అది చాలా పెద్ద రాంగ్ మిస్టేక్ అవుతుంది. సో మనం క్యాండిల్ టు క్యాండిల్ రీడింగ్ చేసుకుంటూ వెళ్ళినా కూడా మనకి ఎగ్జిట్ అనేది ఇక్కడ ఉంది. ఎందుకు ఇక్కడ గ్రీన్ కలర్ చేంజ్ అయింది, హై బ్రేక్ అయింది. ఓకేనా, ఇక్కడ హై బ్రేక్ అయింది. నేను ఇక్కడైతే హోల్డింగ్ చేశాను ఇక్కడ వరకు, బట్ నేను తీసుకున్న లాట్ సైజ్ మాత్రం చాలా తక్కువ. ఎందుకంటే ఈరోజు కొంచెం నెగిటివ్గా ఉంటుంది మార్కెట్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేసాను. ఎందుకంటే because of America Trump నిన్న ప్రమాణ స్వీకారం చేశాను కదా. సో మార్కెట్ అనేది కొంచెం నెగిటివ్గా ఉంటుందనేసి నేను నిన్ననే గెస్ చేశాను. సో ఎందుకంటే ఇదంతా హోల్డ్ చేశాను, మార్కెట్ ఇదంతా హోల్డ్ చేశాను. ఇక్కడ ఎప్పుడైతే నాకు గ్రీన్లోకి వచ్చి క్యాండిల్ గ్రీన్లోకి మారుతుందో అప్పుడు ఎగ్జిట్ అవుదామని అనుకున్నాను. సేమ్ ఇక్కడే ఎగ్జిట్ అయ్యాను సింపుల్గా. మళ్ళా ఇక్కడ హై బ్రేక్ అయిందని చెప్పేసి ఇక్కడ ఎగ్జిట్ వేసి మళ్ళీ నేను అయితే ఒక ఎంట్రీ తీసుకున్నాను, అది కూడా తక్కువ క్వాంటిటీతోనే. ఎస్ఎల్ హిట్ అయింది, ఇక్కడ ఇక్కడ ఎస్ఎల్ హిట్ అయింది. మళ్ళీ అగైన్ మనకి రెడ్ అయితే వచ్చింది, ఇక్కడ లో బ్రేక్ అవ్వలేదు. ఈసారి మళ్ళీ గ్రీన్ కలర్ క్యాండిల్ అయితే వచ్చింది, బుల్లిష్ సిగ్నల్. ఈసారి మళ్ళీ తీసుకున్నాను. సేమ్ ఇందాక చెప్పాను కదా, అక్కడ ఇక్కడ రెండు ట్రేడ్లు మనం ఫిఫ్టీ పర్సెంట్ అనేది క్లోజ్ చేస్తాం. ఎందుకు సే అక్కడ ఆగింది, ఇక్కడ కూడా సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ క్యాండిల్ పైకి లేచింది. ఇక్కడ ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ హోల్డ్ అయింది క్యాండిల్. ఆ టెన్ ఫిఫ్టీన్ సెకండ్సే మనకి ఆటోమేటిక్గా చెమటలు పట్టేస్తాయి. ఎందుకంటే వచ్చిన ప్రాఫిట్ ఎక్కడ విగ్గుగా ఫామ్ అయిపోయి మళ్ళీ కిందికి రిజెక్షన్ జరుగుతుందో అనే ఒక చిన్న భయం అయితే ఉంటుంది కదండి. సో నేను అందుకని ఈ ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను ఇక్కడ బుక్ చేశాను, అక్కడ బుక్ చేశాను. ఎందుకంటే ఇంత లాంగ్ ఉంటా ఉంటా ఇప్పుడు ఇక్కడ క్యాండిల్స్ అనేవి మనకి నార్మల్గా పడుతున్నాయి. నార్మల్గా ఇంత పెద్ద మూమెంటం మూమెంటం జరిగేటప్పుడు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఏం జరుగుతుంది, విగ్గు రిజెక్షన్ జరిగిపోతుంది. ఎందుకంటే ఇలా పైకి వెళ్ళింది, ఇక్కడ మ్యాక్సిమం ఎస్ఎల్ ఎస్ఎల్ ట్రయల్ చేసుకుంటారు. ఇక్కడ ఎస్ఎల్ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, అలాగా పాయింట్ టు పాయింట్ ఎస్ఎల్ పెట్టుకుంటారు. ఎందుకంటే కొంతమంది ఇక్కడ పెట్టుకుంటారు ఎస్ఎల్. సో ఈ ఇక్కడ నుంచి ఇదంతా హోల్డింగ్ చేసే వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడ కూడా ఎగ్జిట్ చేయరు. ఎందుకంటే మార్కెట్ బేరీస్ ఉంది కదా, పైన ఎంత పైకి వెళ్ళినా కూడా ఇక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ పడుతుందిలే అని చెప్పి అనుకుంటారు. బట్ మనకి మార్కెట్ ఏం చేసింది, ఈ మొత్తం ఎస్ఎల్ అన్ని హిట్ చేసింది, ట్రైలింగ్ ఎస్ఎల్స్ అన్ని హిట్ చేసింది. సో మనము అంతవరకు హోల్డ్ చేయకూడదు. మన సబ్జెక్ట్ ప్రకారం కలర్ చేంజ్ అయింది, ట్రెండ్ చేంజ్ అయిందంటే ఎగ్జిట్ చేసేయాలి. ఆ ట్రెండ్లో మళ్ళీ ఎంట్రీ తీసుకోవాలి. సో మనం ఇస్తే ఇక్కడ కూడా ఒక ఎంట్రీ తీసుకుందాం. నేను ఇక్కడ కూడా ఇదే లాస్ట్, అక్కడ నిఫ్టీలో లాస్ట్ ఇదే, బ్యాంక్ నిఫ్టీలో లాస్ట్ ఇదే నా ట్రేడ్. మళ్ళీ తర్వాత అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను అంతే. తర్వాత నేనైతే పొజిషన్స్ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ అబ్జర్వ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ కూడా ఎంట్రీ దొరికింది. బట్ మనైతే మార్కెట్ అప్పటికే ట్వెల్వ్ అయింది, మూమెంటం అంతా జరిగిపోయిందని చెప్పేసి నేనైతే సైలెంట్గా ఉండిపోయాను. ఎందుకంటే ఇంత పెద్ద మూమెంటం జరిగినప్పుడు ఇంక మార్కెట్ మధ్యాహ్నం నుంచి వోల్టైల్ స్టార్ట్ అవ్వదు, ఇంకా మొత్తం డీకే ఉంటుందని చెప్పేసి నేనైతే గెస్ చేసి మార్కెట్ అయితే నేను చేయలేదండి. నేను డిమాట్ అయితే క్లోజ్ చేసి ఓన్లీ చార్ట్ ఆప్షన్స్ మాత్రమే, అదే చార్ట్ మాత్రమే జస్ట్ చూస్తున్నాను, ఆప్షన్స్ ఎలా రన్ అవుతున్నాయి చూస్తూ ఉన్నాను అంతే సింపుల్గా. సో ఇక్కడ చూడండి, మార్కెట్ అనేది పైకి కిందికి పైకి కిందికి మూమెంటం అయితే జరిగింది. జరిగినా కూడా మనకి స్కాల్పింగ్ ఎంట్రీస్ దొరికాయి. చూడండి, మనం తీసుకునే స్కాల్పింగ్ ఎంట్రీస్ ఎంత, వన్ థర్టీ ఎయిట్, ఈజీగా ఫిఫ్టీ పాయింట్స్ రికవర్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఫిఫ్టీ పాయింట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ లో బ్రేక్ అవ్వలేదు, ఇక్కడ హై బ్రేక్ అయింది. హై బ్రేక్ అయినా కూడా మనం ఏం చేస్తాం, సో ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు రిట్రేస్మెంట్ చూస్తాం. ఇక్కడ చిన్న ఎస్ఎల్ ఇస్తాం. మళ్ళీ మనకి బ్యాంక్ నిఫ్టీలో జరిగినట్టే ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, లో బ్రేక్ అయింది, ఇక్కడ ఎస్ఎల్ పెట్టుకుంటాం. కొంచెం సైడ్ వేస్ సైడ్ వేస్ ఉండి మూమెంటం ఉంటా ఉంటా ఒకసారిగా మంచి మూమెంటం అయితే వచ్చింది. బట్ నేనైతే ఈ ఇవన్నీ మిస్ అయ్యాను. బట్ మిస్ అయినా కూడా ఇక్కడ కొంచెం కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్గా ఉంది. నో ఇష్యూస్, అంటే డీకే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మూమెంటం జరిగినప్పుడు next one hour two hours market అనేది స్టక్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ పెరిగిన ప్రీమియమ్స్ డీకే అవ్వాలి. ఇక్కడ మార్కెట్ ఉంటా ఉంటా ప్రీమియం హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు ప్రీమియం పెరుగుతుంది కదా, ఆ ప్రీమియం పెరిగిన ప్రీమియంని డీకే డీకే అవ్వాలి. ఆ డీకే ఎక్కడ చేస్తారు, ఇలాంటి సైడ్ వేస్లోనే మనకి డీకే అవుతుంది. సో మనము ఇలాంటి మూమెంటం వచ్చినప్పుడు నెక్స్ట్ మూమెంటం కోసం మనం ఎదురు చూడకూడదు, సైలెంట్గా చూస్తూ ఉండాలి. ప్రీమియమ్స్ గమనించినారంటే మీకు ప్రీమియం డీకే అవుతుందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. సో సింపుల్గా మనకి బ్యాంక్ నిఫ్టీ అండ్ నిఫ్టీలో పర్ఫార్మెన్స్, మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే ఈరోజు చాలా మంచిగా మూవ్ అయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మంచి ప్రాఫిట్స్తోనే ఉన్నాను ఈరోజు. Because yesterday కూడా మంచి ప్రాఫిట్స్తోనే ఉన్నాను. సైడ్ వే మార్కెట్ అయినా కూడా ఆప్షన్ సెల్లింగ్లో అయితే నేను డీకే తీసుకున్నాను, నో ఇష్యూస్. ఈరోజు మీకు సెన్సెక్స్ కూడా చూపిస్తాను, మన indicator Sensex. Okay, yeah okay చూడండి, సెన్సెక్స్ కూడా మనకి ఎవరో కొంతమంది అడిగారు సెన్సెక్స్ కూడా వర్క్ అవుతుంది అనేసి. ఈజీగా వర్క్ అవుతుందండి, సింపుల్గా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి న్యూట్రల్ క్యాండిల్ అయితే మార్నింగ్ మార్నింగ్ న్యూట్రల్ క్యాండిల్ అయితే వచ్చింది. బేరీ సిగ్నల్ ఇక్కడ వచ్చింది, ఓకేనా? బేరీ సిగ్నల్ ఇక్కడ వచ్చింది, దానికంటే ముందు ఇక్కడే వచ్చింది. మనం ఇక్కడ తీసుకున్నా కూడా మనం ఎస్ఎల్ అయితే హిట్ అవ్వలేదు, ఎందుకంటే మనం బఫరింగ్ కోసం పైన పెట్టుకుంటాం, ఇంకా కొంచెం పైన పెట్టుకుంటాం. అందులో ఇక్కడ బుల్లి సిగ్నల్ వచ్చినా కూడా మనకి హై బ్రేక్ అవ్వలేదు. భయపడడానికి ఒకవేళ ఈ క్యాండిల్ వచ్చి ఈ క్యాండిల్ హై బ్రేక్ చేసిందంటే మనం ఈజీగా ఇలాంటి ప్లేస్లో ఎస్ఎల్ ఇచ్చేయాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఎల్ ఇవ్వాల్సిందే, ఓకేనా? సో ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు కాబట్టి హోల్డ్ చేయొచ్చు. మళ్ళీ తర్వాత ఏం జరిగిందండి, మూమెంటం పైకి వెళ్ళింది, ఉంటా ఉంటా మూమెంటం కిందికి వచ్చి క్లోజ్ అయింది క్యాండిల్. సో మూమెంటం అక్కడక్కడి నుంచి మంచి మూమెంటం అయితే జరిగింది. నేను చెప్పాను కదా టూ ఫిఫ్టీ పాయింట్స్ తీసుకున్నాను అనేసి. నేనైతే ఇక్కడైతే తీసుకోలేదు, ఎందుకంటే నేను ఇక్కడ నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో ఉన్నాను. నేనైతే ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ ఒక పాయింట్ ఇది బ్రేక్ చేసిందో, ఈ బ్రేక్ చేసి మళ్ళీ రీబ్రేక్లో ఇక్కడ తీసుకున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకున్నాను. ఈ క్యాండిల్ రిజెక్షన్ చూసి ఈ ప్లేస్లో నేను ఎగ్జిట్ అయ్యాను. ఎందుకంటే ఈ ఈ క్యాండిల్ పేరు వచ్చి హ్యామర్, ఓకేనా? ఈ క్యాండిల్ పేరు వచ్చి హ్యామర్. ఇక్కడ నుంచి మార్కెట్ కొంచెం బౌన్స్ అవుతుంది, పైకి వెళ్తుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. సో నేను అందుకని ఈ ఈ రిజెక్షన్ చూస్తే నేనైతే పొజిషన్ అనేది క్లోజ్ చేశాను.
ఓకే, నేను అంతే టూ ఫిఫ్టీ పాయింట్స్ ఇక్కడే తీసుకున్నాను. నేను తర్వాత అయితే మళ్ళీ చేయలేదు, బట్ మీకు మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ అగైన్ మనకి చూడండి, అగైన్ ఇక్కడ ఒక ట్రేడ్ అయితే వచ్చింది చూడండి. మనకి ఎప్పుడైతే ఒక క్యాండిల్ అయితే రెడ్ కలర్లో ఫామ్ అయిందో, ఈ దీనిలో ఇండికేటర్ టచ్ అయింది. ఈ క్యాండిల్ యాక్చువల్లీ గ్రీన్, మనకి రెడ్ కలర్ కావాలి, ఇది రెడ్ కలర్ క్యాండిల్. ఎప్పుడైతే ఈ లో బ్రేక్ అయిందో, ఇక్కడ లో బ్రేక్ అయిందో ఇక్కడ నుంచి మనకి మంచి మూమెంటం జరిగింది చూడండి. నేను చేయలేదు, బట్ నేను అబ్జర్వ్ చేశాను మూమెంటం చూడండి, one sixty one seventy points momentum జరిగింది. తర్వాత మనకి బుల్లిష్ కన్వర్ట్ అయింది. బుల్లిష్కి కన్వర్ట్ అయినా కూడా మంచి పాయింట్స్ అయితే మనకి వచ్చాయండి. ఇక్కడ చూడండి, మనకి ఎస్ఎల్ ఎంత ఉంది, సెవెంటీ టూ పాయింట్స్ ఉంది. అంటే ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి సెవెంటీ టూకి సెవెంటీ టూ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ సెన్సెక్స్ మూమెంటం వస్తే ఒకలా ఉంటుంది, లేదంటే అలాగే డీకే అవుతుంది. ఇక్కడ మూమెంటం అనేది సెవెంటీ టూ పాయింట్స్కి మనము సెవెంటీ టూ పాయింట్స్ ఎస్ఎల్ పెట్టుకోవచ్చు ఈజీగా. మార్కెట్ అనేది ఇక్కడ ఇక్కడ మార్కెట్ ఉంటా ఉంటా చూడండి, నేను చూశాను three hundred rupees premium thirteen హండ్రెడ్కి వెళ్ళింది. ఈ ఈ సింగిల్ క్యాండిల్లో, ఇక ఇదంతా కాదు, ఈ సింగిల్ క్యాండిల్లో నేనైతే అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే నేను ఈ క్యాండిల్ రన్ అయ్యేటప్పుడు నేను నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ రెండు పొజిషన్లో ఉన్నాను. సెన్సెక్స్ మీద నాకు అంత హోప్ లేదు, ఎందుకంటే అది మూమెంటం తెలుసు కదా, అందరికీ తెలిసిందే కదా, ఎలా వెళ్తుందో అలా డబుల్గా బ్యాక్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, నైన్ నైంటీ వన్ పాయింట్స్ అయితే మూమెంటం జరిగింది మనకి ఇచ్చిన ఎంట్రీ ప్లేస్ నుంచి. బట్ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రీమియం చూసినప్పుడు థర్టీన్ హండ్రెడ్కి వెళ్ళిందండి, థర్టీన్ హండ్రెడ్కి వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి జీరో అయిపోయింది మార్కెట్ అనేది, జీరో చే ఆ థర్టీన్ హండ్రెడ్ ప్రీమియం కూడా జీరో అయిపోయింది. నేను చూశాను, చూసే మీకు చెప్తూ కన్ఫామ్గా చెప్తున్నాను. Seventy six three hundred put option అనుకుంటా, చెక్ చేయండి. నేనైతే అంత పర్టికులర్గా చూడలేదు, బట్ మీకైతే చూపిస్తూ మ్యాక్సిమం ఇక్కడ ఉంటుంది, చూస్తాను ఉండండి. యా ఓకే ఓకే ఇది కాదు, ఇది థౌజండ్ రూపీస్ వరకు వెళ్ళింది. ఓకే ఓకే చూడండి లెవెన్ ఫిఫ్టీన్, అదే okay eleven hundred fifty rupees వరకు వెళ్ళింది. I think ఇదే అనుకుంటా. ఇది చూడండి త్రీ మనకి ఎంట్రీ ఇచ్చింది ఇక్కడ త్రీ ఫిఫ్టీ నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు వెళ్ళింది ప్రీమియమ్. లెవెన్ ఫిఫ్టీ నుంచి మొత్తం మార్కెట్ చూడండి, మొత్తం మార్కెట్ జీరో అయిపోయింది.
సింపుల్గా చెప్పాలంటే చూడండి, పదకొండు వందల రూపాయల ప్రీమియము పదకొండు యాభై నుంచి మూడున్నర వరకు జీరో చేసి పెట్టేశారు సెల్లర్స్. సో అలా ఉంటుంది సెన్సెక్స్తో. అంటే ది- ఈ సెన్సెక్స్ అనేది మన ఇండికేటర్ ట్రస్ట్ చేసి ఇండికేటర్ ప్రకారం స్ట్రిక్ట్లీ ఎస్ఎల్ స్టాప్ లాస్ అనేది స్ట్రిక్ట్లీ మెయింటైన్ చేస్తూ వెళ్తే మనకి సెన్సెక్స్లో కూడా కోట్లు కోట్లు సంపాదించుకోవచ్చు. అంటే because of your capital, me capital బట్టి ఈజీగా లక్షల వేలు అయినా సంపాదించుకోవచ్చు మినిమం. ఎందుకంటే కొంతమంది ఎస్ఎల్ ఇవ్వాలంటే వాళ్ళకి మనసు రాదు. ఈ ప్రాఫిట్ మాత్రము ఫుల్ ఫుల్ హోల్డ్ చేయరు. Because నేను కూడా అంతే, నేను కూడా ఫుల్ ప్రాఫిట్ హోల్డ్ చేయను, ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోతా. బట్ లాస్ మాత్రం యావరేజ్ చేస్తూ యావరేజ్ చేస్తూనే వెళ్తూ ఉంటాం. సో అది తప్పు. మనం స్ట్రిక్ట్లీ స్టాప్ లాస్ అయితే మనం మెయింటైన్ చేసుకోవాలి. ఓకేనా? సో మనము మన కింగ్ బార్ ఇండికేటర్ అయితే సక్సెస్ఫుల్గా మనకి ప్రాఫిట్స్ ఇస్తున్నాయండి. మీకు కూడా మన కింగ్ బార్ ఇండికేటర్ కావాలి, దాంతో మీరు కూడా మంచి ప్రాఫిట్స్ అనేది తీసుకోవాలి అనుకుంటే దయచేసి కింద నంబర్ అయితే ఉంది, ఆ నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నేను indicator details and course details అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? టుమారో మనకి మరో వీడియోలో మనం టుమారో కలుద్దాం. Tomorrow and day after tomorrow three days మనకి వరుసకు వర్కింగ్ డేసే. నాకు తెలిసి ఈ మంత్లో మనకి ఇంకా ఏం హాలిడేస్ కూడా ఏం లేవు. సో ప్రతిరోజు వీడియో వస్తుందండి, మీరేం టెన్షన్ తీసుకోవద్దు. ఓకేనా? Thank you, bye bye. Tomorrow కలుద్దాం.